అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో పిల్లలకు పేరు పెట్టడానికి నామకరణం ముహూర్తాల గురించి తెలుసుకుందాం. మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, రోహిణీ నక్షత్రం, ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, ఉత్తర పాల్గుని నక్షత్రం, మధ్యాహ్నం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారము, ఉత్తరాషాఢ నక్షత్రం, ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారము, ఉత్తరాషాఢ నక్షత్రం, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల వరకు. మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, ధనిష్ట నక్షత్రం, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము, అశ్విని నక్షత్రం, ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము, భరణి నక్షత్రం, ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.